నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల raptadu పర్యటనలో జరిగినటువంటి హెలికాప్టర్ వివాదం ఏదుందో అందులో పైలట్ను, కో పైలట్ను విచారణకు రమ్మన్నారు. మరి పైలట్ హాజరు కాకపోగా కో పైలట్ శ్రేయస్ గారు హాజరయ్యారు. మరి ఆయన ఎటువంటి సమాధానాలు చెప్పారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మొత్తానికి హెలికాప్టర్ విండ్షీల్డ్ ఏ విధంగా దెబ్బతింది, అసలు ఎవరు దాడి చేశారు, ఒకవేళ దెబ్బతింటే మీరు ఎందుకు టేక్ ఆఫ్ చేశారు, ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా పోలీసులు కో పైలట్ అయినటువంటి శ్రేయస్ గారిని అడగడం జరిగింది. ఏమంటారు మేడం మీరు మొత్తానికి?
మీకు అర్థమవుతుంది కదా కుట్ర కోణం దాగి ఉందని. ఎవరి వైపు నుంచి? వైసీపీ వైపు నుంచి. ఇది రామగిరి మండలం కుంటిమద్దిలో అక్కడ హెలిప్యాడ్ దగ్గర దిగారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అయితే మనకి నిన్నటి వరకు ఒక సందేహం ఉంది, ఇది ట్రూ అండ్ ఫ్రో మాట్లాడుకున్నారా లేదంటే రాను పోను. తర్వాత అసలు విండ్షీల్డ్ పగిలిపోతే ఎట్లా అది వెళ్ళిపోతుంది, విండ్షీల్డ్ పగిలిపోయిందని చెప్పాక వాళ్ళు చెప్పకుండా అధికారులకి ఎలా టేకాఫ్ అయ్యారు, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి కదా. అయితే మీరు ఇవాళ యాక్చువల్గా పైలట్ అనిల్, నేను కో పైలట్ శ్రేయస్ జైన్ ఇద్దరిని రమ్మని పోలీసులు చెప్పారు. అయితే ఇవాళ ఆయన ఎక్కడంటే చెన్నై కొత్తపల్లిలోని రామగిరి పోలీస్ స్టేషన్లో ఎవరెవరు ఉన్నారు, పోలీస్ సర్కిల్ కార్యాలయంలో ధర్మవరం డిఎస్పి హేమంత్ కుమారు, రామగిరి సిఐ శ్రీధర్ సమక్షంలో ఇవాళ పొద్దున్న, నిన్న పొద్దున 11 నుంచి మధ్యాహ్నం 2:45 వరకు విచారణ కొనసాగింది. వీళ్ళు ప్రశ్నల వర్షం అయితే కురిపించారు. అనిల్ అనే అతను నేను చాలా అర్జెంటు పని మీద నేను రాలేకపోతున్నాను, హాజరు కావట్లేదు అని చెప్పాడు విచారణకి. అంటే భయపడ్డాడు, ఏదో వాళ్ళని మరి వైసీపీ వాళ్ళు ఆపారా ఏంటి మనకు తెలియదు. ఇతను న్యాయవాదితో సహా వచ్చాడు కానీ అతను సరిగా సమాధానాలు చెప్పలేదు, కొన్నింటికి దాటేశాడు ఇతను కూడా. అతను ఏమన్నాడు, ట్రూ అండ్ ఫ్రో మాట్లాడుకున్నారు కానీ ఎంత డబ్బు ఇచ్చారో మాకు తెలియదు. ఆ తర్వాత విండ్షీల్డ్ కొంచెం దెబ్బతింది కానీ టేకాఫ్ చేయొచ్చు, కొన్ని పరికరాలు లేకపోయినా కూడా హెలికాప్టర్ ప్రయాణించవచ్చు, అదేంటో మరి. కానీ అది ఏంటి అనేది మాత్రం అతను వివరించలేదు. ఏ ఏ పరికరాలు లేకపోతే హెలికాప్టరు టేకాఫ్ చేయొచ్చు అనే విషయం మాత్రం చెప్పలేదు, అంటే తడబడ్డాడు. ఆ తర్వాత మీరు కనుక చూసుకున్నారంటే ఇప్పుడు వీళ్ళు ఏమేమి అడిగారో చూడండి. వీళ్ళు చాలా క్వశ్చన్స్ వేశారు పోలీసులు. ఏమడిగారంటే వాళ్ళు, అసలు ఈ హెలికాప్టరు బెంగళూరులోని ఏ ప్రాంతం నుంచి మీరు కుంటిమద్దికి వచ్చింది, తర్వాత తిరిగి వెళ్ళేదాకా ఏం జరిగింది మొత్తం అడిగారు వివరాలు. తర్వాత ఎవరి ద్వారా హెలికాప్టర్ అద్దెకు తీసుకున్నారు, తర్వాత ఎవరు అద్దె చెల్లించారు, ఇది ఏ కంపెనీకి సంబంధించింది, షెడ్యూల్లో జగన్ తిరుగు ప్రయాణం ఉందా లేదా, తర్వాత జగన్ వదిలేసి బెంగళూరుకి వెళ్ళిపోయే ముందు మీకు వెళ్ళిపోవడానికి ఎవరు అనుమతి ఇచ్చారు, తర్వాత విండ్షీల్డ్ దెబ్బతినడం నిజమేనా, అలా అయితే ఎలా టేకాఫ్ అయింది హెలికాప్టరు, ఇప్పుడు మనం మాట్లాడుకున్నామని నేను. తర్వాత కార్యకర్తలే డోర్ లాగారా, తర్వాత మీ బ్యాగులు నిజంగానే పోయాయా, ఇలా ప్రతి ఒక్కటి అడిగారు. టేకాఫ్ చేసినట్టు జిల్లా పోలీస్ యంత్రాంగానికి మీరు ఎందుకు చెప్పలేదు, తర్వాత ఇలా చాలా ప్రశ్నలు వేశారు. వేస్తే ఆయన ఏం చెప్పారంటే, ఈ హెలికాప్టర్ వచ్చి గోదావతి ఏవియేషన్స్ కంపెనీదిట. బెంగళూరు వైట్ ఫీల్డ్లోని చిప్పర్ ఏవియేషన్ ప్రైవేట్ కంపెనీ ద్వారా అద్దెకు తీసుకున్నారు. అంటే జక్కూరు దగ్గర ఎక్కడో ఇది. అద్దె ఎంతో తెలియదు అన్నాడు, ఇందాక మనం చెప్పుకున్నామండి. తర్వాత బెంగళూరుకు కుంటిమద్దికి, తిరిగి కుంటిమద్దికి బెంగళూరుకు తీసుకెళ్లేలా షెడ్యూల్ ఉందిట. అయితే హెలీప్యాడ్లో హెలికాప్టర్ దిగ్గానే జెండాలు పట్టుకుని భారీగా జనం చుట్టుముట్టారు, హెలికాప్టర్ని తాకారంటున్నాడు. ఆ సమయంలో విండ్షీల్డ్ దెబ్బతినడమే కాకుండా హెలికాప్టర్కి మినిమం ఎక్విప్మెంట్ లిస్ట్ ఉంటుందట. సో ఆ మినిమం ఎక్విప్మెంట్ లిస్ట్ లేకపోయినా కూడా కొన్ని సందర్భాల్లో వెళ్ళొచ్చట ఏంటో మరి. సో ఈ లిస్టుని పైలటే ధృవీకరించాలట. అంటే ఇప్పుడు అనిల్ వచ్చి రేపు మాట్లాడాలి, మళ్ళీ ఇద్దరిని విచారణకు పిలుస్తారు. సో ఇది అన్నీ ఆయన చెప్పాడనమాట. ఆయన ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో సెలవులో వెళ్ళారండి అనిల్ గారు అని చెప్తున్నాడు. సో మీకు మొత్తం తేటతెల్లమైంది. ఇది ఒక పథకం ప్రకారమే చేశారు, ఇందులో సందేహం లేదు మనకి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పరామర్శకు వచ్చినా, ఎవరి పరామర్శకు వచ్చినా కూడా ఇలాగే చేస్తారు. అంటే అక్కడ ఒక గందరగోళం సృష్టించి దాన్ని ఏమంటారు మీకు, ఆ శవ పంచాయతీ ఏదైతే ఉంటుందో, లేదు ఆయన పరామర్శ ఏదైతే ఉంటుందో దాన్ని తనకి రాజకీయానికి అనుకూలంగా వాడుకోవాలని చూస్తాడు. అసలు వచ్చిన పర్పస్ ఏంటి? కామ్గా వచ్చావా వెళ్ళావా? చావు దగ్గర ఎవరైనా గందరగోళం చేస్తారా అండి? చావు దగ్గరికి వెళ్ళి ఎవరైనా సీఎం సీఎం అని అర్పించుకుంటారా? ఒక చావు దగ్గరికి వెళ్ళి ఎవరైనా జై జగన్ అనిపించుకుంటారా? ఇవన్నీ కూడా తప్పు కదండి. ఎంత కామ్గా ఎలా ఉండాలి? ఇవాళ మీరు తిరుపతిలో చూస్తున్నారు వాళ్ళు చేస్తున్న గందరగోళం. అక్కడ ఆవులు బెదిరిపోతాయని చెప్తే కూడా వాళ్ళు వింటలేదు, వాళ్ళు అరుస్తున్నారు కదా. అంటే వైసీపీకి ఒక క్రమశిక్షణ లేదు. వైసీపీ క్యాడర్ ఎట్లా తయారైందంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అట్లా తయారు చేశాడు. ఎక్కడికి వెళ్ళినా అరుపులు, కేకలు, అక్కడంతా కూడా విధ్వంసం సృష్టించడం, ప్రతిదాన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునేలాగా చూడడం, పోలీస్ యంత్రాంగాన్ని ఇబ్బంది పెట్టడం, తర్వాత పోలీస్ వైఫల్యం అని వాళ్ళ మీద ఒక నింద వేయడం, ఇవే వాళ్ళు అలవాటు చేసుకున్నామని మనకు అర్థమవుతోంది. కాబట్టి ఇవాళ మీరు చూసుకుంటే కనుకైతే ఈ raptadu పర్యటన ఏదైతే ఉందో ఇందులో జగన్మోహన్ రెడ్డి సడన్గా షెడ్యూల్ మార్చుకున్నాడో లేకపోతే ముందుగానే అనుకుని ఉండొచ్చు. రాను పోను మాట్లాడుకున్నప్పటికీ కూడా ఆయన బై రోడ్డు వెళ్ళాలనుకున్నాడు. ఎందుకంటే విండ్షీల్డ్ ప్రజల వల్ల పగిలిపోయినప్పటికీ కార్యకర్తల వల్ల దాన్ని పోలీస్ వైఫల్యం అని చెప్పి మాకు ఎక్కువ పోలీసులను ఇవ్వలేదు అక్కడ, మాకు సెక్యూరిటీ లేదు అని చెప్పడం కోసం అని ఆయన ఈ నాటకాలన్నీ ఆడాడు. తర్వాత ముందు రోజే పోలీసులు వచ్చి అక్కడ వాళ్ళు బ్యారికేడ్స్ పెడతారు కదా, ఆ బ్యారికేడ్స్ అన్నీ పరిశీలించారు. పరిశీలించి ఈ బ్యారికేడు బాగా అల్కాగా ఉంది, మీరు 2 వరుసలు పెట్టండి అంటే కూడా వాళ్ళు వినిపించుకోవాలి.
కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు కావాలని చేశారనే దానికి మీకు ఒక నిదర్శనం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు బాగా వాట్సాప్ మెసేజ్లు పొద్దున్నే పోస్ట్ చేసి మీరందరూ వచ్చేయండి అని గ్రామాల్లో ప్రతి చోట చెప్పడం మొదలుపెట్టారు. మొదలు పెడితే జనాలు పరిగెట్టుకుని వస్తే మీరు ఫీల్డ్ అంటే ఆ పొలాల్లోంచి పరిగెట్టుకు వచ్చేయండి అని చెప్పారు వీళ్ళు. అట్లా వీళ్ళు హెలీప్యాడ్ దగ్గరకు వచ్చేసారు. సో హెలికాప్టర్ ఎవరికైనా ముట్టుకోవాలని సరదా ఉంటుంది కదా, సో దాన్ని ముట్టుకోవడానికి అవకాశం దొరికింది, ముట్టుకున్నారు. పైలట్ బ్యాగ్ పోయింది. అక్కడ విండ్షీల్డ్ దెబ్బతిందా లేదా, నిజంగా దెబ్బతింటే అధికారులకు విన్నవించి అది చూపించి టేకాఫ్ అయ్యే ముందు కూడా మేము వెళ్తున్నాం, ఇప్పుడు వాళ్ళకి ఏదైనా అయ్యి ఉంటే, అంటే మీకు నిజంగా విండ్షీల్డ్ దెబ్బతిని ఉంటే పైలట్స్ క్షేమంగా సురక్షితంగా వాళ్ళ ఊరికి వెళ్ళరు కదా, వాళ్ళు మళ్ళీ బెంగళూరు చేరుకోలేరు కదా. ఇప్పుడు నిజంగా బెంగళూరు వెళ్ళారా జక్కూరికి, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళారా, ఇది కూడా తేలాలి. సో మొత్తం మీద మీరు చూసుకుంటే కనుకైతే ఇందులో ఏదో ఉందండి. ఇది వైసీపీ ముందుగా ప్లాన్ చేసింది. ఇది తోపుదుర్తి బ్రదర్స్ చేశారా, ఎవరు చేశారా, ఇది బయటపడాలి. ఇందులో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఈ మొత్తం వ్యవహారం బయటకు రావాలి.
మరి మొత్తానికి ఈ ఇష్యూ అంతా కూడా మొత్తం ప్రీ ప్లాన్ అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.